Audio Jungle.
అడ్డం పెట్టడమే కాదు, మళ్ళీ అడ్డమైన తిట్లు తిట్టడం. ఒక దిక్కేమో కోర్టులో ఇష్టమున్న పనులు చేస్తారు, దొంగ వేలు ముద్రలు కూడా వేసి చచ్చిపోయిన వాళ్ళ పేర్ల మీద కూడా కేసులు వేస్తారు. ఏదన్నా చేసి ఆపాలి. ఎందుకంటే kcr గారు ఇంటింటికి నీళ్ళు ఇచ్చి ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చినాక మా కిందికి కూడా నీళ్ళు వస్తాయి, ఇక మమ్మల్ని ఎవడు దేకడో అడ్రస్ లేకుండా అవుతుంది అనేది వాళ్ళ బాధ. ఆ ఉద్దేశంతో ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఆపుడు మాత్రమే కాదు, అడ్డమైన తిట్లు. ఇక తిట్లంటే చెప్పవశంగా తిట్లు. ఆఖరికి ఇక kcrను తిట్టిండ్రు, నన్ను తిట్టిండ్రు, ఆఖరికి నా ఇంట్లో ఉండే నా కొడుకును కూడా, వానికి 13 ఏళ్ళు, వాని కూడా తిట్టుడు మొదలుపెట్టారు ఈ మధ్యన. అందుకే ఇక లాభం లేదు, నువ్వెంత అంటే నువ్వెంత, తూకిత్తా అంటే మైకిత్తా, ఈ పంచాయతీలను వద్దురాబోయ్. ఈ దేశంలో, ప్రజాస్వామ్య దేశంలో, భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, 132 కోట్ల మంది ఉన్న ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో ప్రజా కోర్టుకు మించిన కోర్టు లేదు. కాబట్టి ఆ ప్రజల దగ్గరికే పోదాం, తేల్చుకుందాం, మీరెంతనో మేమెంతనో, ఎవరేమనుకుంటున్నారో ప్రజల దగ్గరికే పోదామని చెప్పి మళ్ళా మీ దగ్గరికి మీ ఆశీర్వాదానికి వచ్చినామని చెప్పి నేను మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ నాలుగేళ్ల 3 నెలల్లో ఏం జరిగింది ఒక్కసారి ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నా. ఒకసారి ఇక్కడ ఏం జరిగిందనే ముందు గతం ఎట్లా ఉండే కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి, వెనకకు తిరిగి తొంగి చూడాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఒకనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2014లో telangana ఏర్పడక ముందు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతు బిడ్డలు లేదా రైతులు, మీకు బాగా తెలుసు, నాకంటే బాగా. నాకు వ్యవసాయం గురించి పెద్దగా తెలియకపోవచ్చు, kcr గారికి తెలుసు, మీకు తెలుసు. ఆనాడు ఎట్లుండే పరిస్థితి కరెంటుకు, అర్ధరాత్రి దొంగోలు వచ్చే కరెంటు కోసం కావలగాసే పరిస్థితి. కరెంటు అర్ధరాత్రి వస్తుందని తెలిసి దానికోసం ఆ మోటార్ పెట్టేందుకు పోయి షాక్ కొట్టి చచ్చిపోయిన వాళ్ళు ముస్తాబాద్లో కూడా బోలెడు మంది ఉన్నారు. పాము గుట్టి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, తేలుగుట్టి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, నక్సలైట్లు అనుకొని కాల్చబడి చంపబడిన వాళ్ళు కూడా చాలా మంది telangana లో ఉన్నారు. అది మాత్రమే కాదు, 6 గంటల కరెంట్ అన్నది కాంగ్రెస్ పార్టీ, 6 గంటలు రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తామన్నది కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడన్నా 6 గంటలు ఇచ్చిండ్రా? 3 గంటలు ఒకసారి, 3 గంటలు ఇంకోసారి, పారినమడే వారాలే తప్ప పరిస్థితి మాత్రం ఎన్నట్టు కూడా బేజారు అవుడు తప్ప ఏం వచ్చింది లేదు, సచ్చింది లేదు. అట్లాంటి పరిస్థితి ఆనాడు. ఎన్నిసార్లు మీరు సెస్ ఆఫీసులో ముంగటిపోయి, సబ్ స్టేషన్ల ముంగటి పోయి, సబ్ స్టేషన్లను వలగొడతామని బెదిరించి కరెంట్ ఇవ్వకపోతే ఆఖరికి ఊళ్ళో ఇవ్వడం చచ్చిపోతే, నాకు బాగా యాదుకుంది, 5 ఏళ్ల కింద నేను ఎమ్మెల్యేని, అప్పుడు కూడా ఇక్కడ 2009లో ఎవరైనా చచ్చిపోతే సెస్సోళ్ళకు ఫోన్ చేసి బతిలాడుకోవాలి, అయ్యా కరెంట్ అయ్యి బై జరా, కొద్దిసేపు నడుచుకుంటే స్నానాలు చేస్తాం జరా. వాస్తవమా కాదా నేను చెప్పేది?
సెస్సోళ్ళను బతిమలాడిన రోజులు మర్చిపోదామా? మరి అక్కడి నుంచి ఈరోజు ఎక్కడికి వచ్చినాం? telangana వస్తే కిరణ్ కుమార్ రెడ్డి బెదిరించిండు, telangana వస్తే కరెంటే ఉండదు, మీ ముఖాలకు తెలివి ఎక్కడుంది, కరెంటే ఉండదు, చీకట్లలో ఉంటారు మీరంతా, మీ బతుకులు చీకటి అయితే అని బెదిరించిండు. మరి ఏమైంది ఈరోజు? ఎవల బతుకు చీకటైంది? ఈరోజు గల్లా గల్లా ఎగరేసి చెప్పే పరిస్థితి ఉన్నది. భారతదేశం మొత్తంలోనే 24 గంటల కరెంటు రైతులకు ఉచితంగా ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏది అంటే telangana రాష్ట్రం అని చెప్పి ఈరోజు గల్లా ఎగరేసి చెప్పే పరిస్థితి telangana రైతన్నకు వచ్చింది అంటే ఇది kcr గారి నాయకత్వమా కాదా ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అది మాత్రమే కాదు, ఎక్కడనో కాదు, ఇగో పక్కనే ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామం. నాకు బాగా యాదికుంది, 5 ఏళ్ల కిందట అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మునిగే ఎల్లయ్య అనే ఒక దళిత రైతు లైన్లో నిలబడ్డాడు ఎరువుల కోసం. నిలబడి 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 అదే లైన్లనే కుప్పగూలి చచ్చిపోయింది. ఎట్లుండే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువులు, విత్తనాలు, మందులు దొరుకుతుండేనా? చెప్పుల లైన్లు, దుకాణాల ముందు చెప్పులు చెప్పులు లైన్లు పెట్టి బువ్వ తినతందుకోవాలి, అటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నాయి ఆ లైన్లు. ముఖ్యమంత్రికి తెలివి ఉంటే, ఆలోచన ఉంటే, రైతుల పట్ల పట్టింపు ఉంటే, రైతుకి ఏం కావాలనే సోయి ఉంటే ఈరోజు telangana లో ఎక్కడా లేని విధంగా భారతదేశంలో ఎక్కడా డిమాండ్ లేనప్పుడు ఎరువులు, విత్తనాలు, మందులు అన్నీ తెప్పించుకొని, గతంలో 4 లక్షల టన్నుల గోదాములుంటే మనం 24 లక్షల టన్నుల గోదాములు చేసుకొని బ్రహ్మాండంగా ఈరోజు వాటిని తెప్పించుకొని స్టాక్ పెట్టుకుంటున్నాం. ఈ దండం పెడితే ఎలా నువ్వు లొల్లి పెడకు, ఈ దండం పెడతావు నువ్వు లొల్లి పెడకు. మనిషి మనోడే. అయితే ఒకటే బాధ, బ్రహ్మాండంగా ఎరువుల విత్తనాలకు ఎరువులకు లైన్ లేకుండా చేసుకున్నాం. కరెంట్ 24 గంటలు. 70 ఏళ్లలో ముఖ్యమంత్రులు మస్తు మంది మారిండ్రు, ప్రధానమంత్రులు మస్తు మంది మారిండ్రు, కానీ ఎవ్వరికి ఆలోచన రాలే. అందరూ రుమాలు చుట్టినోళ్లే, ఆకుపచ్చ కండువా వేసినోళ్లే, అందరూ డైలాగులు కొట్టినోళ్లే, రైతు బాగుంటే దేశం బాగుంటుంది అందరు నరికినోళ్లే, కానీ ఎవరికి ఆలోచన రాలే. ఒక్క kcr గారు రైతు బిడ్డగా, తాను స్వయంగా రైతు కాబట్టి ఆయనకు వచ్చింది ఆలోచన. ఏమని? రైతు ప్రభుత్వానికి పైసలు కట్టుడు కాదు, రైతుకు ప్రభుత్వమే పెట్టుబడి ఇవ్వాలని ఆలోచన చేసిన ఏకైక నాయకుడు ప్రపంచంలో. ప్రపంచంలో నేను చెప్పేది దేశంలో కాదు, ప్రపంచం మొత్తంలోనే ఏకైక నాయకుడు, రైతుకు 8,000 రూపాయలు ఎకరానికి ఇస్తున్న ఏకైక నాయకుడు kcr కాదా? మీరే ఆలోచించాలి. మన భూమి రికార్డులు, ఆ పాస్బుక్ల కోసం విఆర్ఓ చుట్టూ తిరిగి, ఎంఆర్ఓ చుట్టూ తిరిగి వాళ్ళు సతాయించి సతాయించి ఆగం చేసే పరిస్థితి. అందుకే అది కూడా ఆలోచించి మీరెవ్వరు చుట్టూ తిరిగే అవసరం లేకుండా వాళ్ళనే మీ ఊళ్ళలోకి పంపి రికార్డులు చక్కగా చేసే ప్రయత్నం దగ్గర దగ్గర 90% పూర్తయింది, ఇంకో 10% మిగిలింది. గుంటెడు భూమున్నోళ్ళకు కూడా దేశంలో ఎక్కడ లేదు. గుంటెడు భూమి ఉంటే కూడా ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా ఆ రైతు చచ్చిపోతే ఎక్కడైనా యాక్సిడెంట్లో చచ్చిపోయినా లేదా సహజ మరణం పాలైనా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి ఆలోచన చేయలే. 5 లక్షల ప్రమాద బీమా, 5 లక్షల బీమా రైతుకు కల్పించి, నాకు బాగా యాదికుంది, బదనకల్ గ్రామంలో ఒక రైతు చచ్చిపోతే ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడ్డది. ఇది నేను చెప్పేది 6-7 ఏళ్ల కిందటి ముచ్చట. 6-7 ఏళ్ల కిందట నేను పోయినా చచ్చిపోతే పోయి ఎంతో తృణమో ఫణమో మనతోనే అయింది, సాయం చేసినాం. కానీ కాపాడుకోలేకపోయినాం, ప్రభుత్వ పరంగా కాపాడలేదు, ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మన ప్రభుత్వం వచ్చినాక గుంటెడు భూమిని రైతు చచ్చిపోతే కూడా ఆ కుటుంబం రోడ్డు మీద పడకుండా, ఆ అవ్వ కానీ ఆ ఇంట్లో ఉండే పిల్లలు కానీ బాధపడకుండా 5 లక్షల రూపాయల చెక్కు 3-4 రోజుల లోపల, దినవారం అయ్యే లోపల ఆ ఇంటికి చెక్కు వస్తుందా లేదా ఒక్కసారి మీరే ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గింత సోయితోని, గింత పట్టింపుతోని వ్యవసాయం గురించి ఆలోచించిన నాయకుడి దేశంలో ఎవరైనా ఉన్నారా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. దీంతో ముఖ్యమంత్రి గారు సంతృప్తిగా లేరు. ఇంకా రైతులకు చాలా చేయాలి, ఇంకా బ్రహ్మాండంగా వాళ్ళకు నేను నీళ్లు తీసుకొచ్చి ఇయ్యాలి. ముస్తాబాద్ లాంటి మెట్ట ప్రాంతంలో, సిరిసిల్ల లాంటి మెట్ట ప్రాంతంలో 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు పోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నిజంగా ఇప్పుడే రవీంద్రరావు గారు చెప్పినట్టు కాంగ్రెస్ వాళ్ళు కేసులు బీసులు లేకపోతే ఈ పాటికే మన సిరిసిల్లలో కూడా 1,00,000 ఎకరాలకు నీళ్లు వచ్చే పరిస్థితి ఉండే. అయినా ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు అడ్డం పడ్డా పొడుగు పడ్డా ఏం పడ్డా వచ్చే ఎండాకాలం వరకు, వచ్చే యాసంగి పంటకు 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిది, మనదని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే నాకు విశ్వాసం ఉన్నది, మళ్ళా kcr గారు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.